నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం చాలా అద్భుతమైనటువంటి వీడియో చేసుకుంది. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు మనకు ఆశీర్వదించి మనకి 10, 11, 12, 13 తారీఖుల కోసం చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా స్త్రీల కోసం అయితే తల్లి, నేను మీకు ఒక తల్లిగా చెబుతున్నాను. నేను మీకు ఒక తల్లిగా చెబుతున్నాను. మీరు ఏదో చంద్రగ్రహణాలనో, సూర్యగ్రహణాలనో ఎలాంటి భయభ్రాంతులు మీరు చెందవద్దు. మీ జీవితం భగవంతుని ఇచ్చినటువంటి మన జీవితం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముందుగా మీరు చాలా మృదు స్వభావులు. మీ మనసు చాలా మంచిది. మీరు ఇలాంటివన్నీ కూడా బుర్రలో పెట్టుకొని, నా భర్తకు ఆరోగ్యం బాగోదేమో, నా పిల్లలకి జాబులు రావేమో, పాపం చదువు రాదేమో, ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా చెప్పి భయభ్రాంతులు చెందుతున్నారు. మీరు అసలు ఈ నెగెటివ్ అనేది ఏదైతే ఉందో అదంతా వదిలేయండి తల్లి. మీరు ప్రశాంతంగా ఉండండి. మన జీవితంలో మనకి జరిగేది భగవంతుడు మనకి తల మీద రాసేసాడు తల్లి. మీరు ఏ మాత్రం భయపడొద్దు. నేను ఒక తల్లిగా చెబుతున్నాను. మీకు ఎలాంటి కష్టము కూడా రాదు. నాది బాధ్యత. మీ కుటుంబ సభ్యులందరూ కూడా సకల సంతోషాలతోటి, నిండు ఆరోగ్యాలతోటి చాలా చల్లగా ఉంటారు. మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి విజయలక్ష్మీదేవి గారు ఎంతో సంతోషంగా దీవించినటువంటి ఒక మీ కర్కాటక రాశి వారి కోసం ఈ వీడియో ఆవిడకి నిజంగా ఎంతో ప్రేమతో నవ్వుతూ చెబుతున్నారు. మీరు అస్సలు ఏ మాత్రం కూడా భయపడవలసింది లేదు. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఒక మహా అద్భుతంగా ఉండబోతుంది. మీ పిల్లల భవిష్యత్తు బావుంటుంది. మీ భవిష్యత్తు బావుంటుంది. మీ భర్త ఆరోగ్యం గాని, ఆర్థికంగా గాని, ఇంట్లో అత్తగారు, మామగారు, మీ అమ్మ, నాన్న అందరి ఆరోగ్యం, మీ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు అందరికీ బావుంటుంది తల్లి. అన్నదమ్ములతో సహా మీరు ఏ మాత్రం దిగులు చెందవద్దమ్మా. ముందు మీరు చాలా ప్రశాంతంగా ఉండి, ఎందుకంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుందంటారండి. అందుకే ఆవిడ ఒక తల్లిగా నేను మీకు అందరికీ భరోసా ఇస్తున్నాను. మీరు చాలా పెద్దావిడండి. చాలా పెద్దావిడ. అందుకే ఆవిడ ఆశీర్వాదం మనకి ఎంతో ముఖ్యం. నిజంగా ఆవిడ ఆశీర్వాదం గాని మన కర్కాటక రాశి వాళ్ళ మీద గాని ఉంటే మాత్రం మనకి ఎలాంటి కష్టాలు కూడా రాకుండా, మనకి ఎలాంటి కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. అందుకే కదండీ విజయలక్ష్మీదేవి గారి వీడియోలన్నీ కూడా నేను ఈ ఛానల్‌లో ప్రతి ఒక్కటి కూడా ఆవిడ ఆవిడ చెప్పేటువంటి ప్రతి ఒక్క మాట కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే కొన్ని వేల మంది మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆవిడ చెప్పినవన్నీ కూడా మన జీవితంలో జరుగుతున్నాయి కాబట్టి. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు కూడా చేసుకోండి. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా పూసగుచ్చినట్టు ప్రతి విషయం కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే మరీ ముఖ్యంగా మనకి 10వ తారీఖు నుంచి కూడా మన జీవితంలో ఎన్నో సంతోషకరమైన విషయాలు జరగబోతున్నాయటండి కర్కాటక రాశి వారికి. ముందుగా నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మరీ ముఖ్యంగా చెప్పడం ఏంటంటే మీకు ఒక మహా అద్భుతంగా జరగబోతుంది. మీకు ఒక మహా అద్భుతమే మీ జీవితంలో జరగబోతుంది.
మరి ముఖ్యంగా మీకు అదృష్టం కలిసొచ్చే అవకాశం ఉందటండి. అలాగే ఆర్థికంగా లాభపడతామట. ఇది కదండీ మనకు కావాల్సింది. మనకి నెగెటివ్ కాదు కావాల్సింది, పాజిటివ్. ఉదయాన్నే లెగిసిన తర్వాత శుభంగా మనకొక మంచి మాట మన చెవిన పడితే ఆ రోజంతా కూడా మనకి ఎంతో హాయిగా ఉంటుంది. మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదే విజయలక్ష్మీదేవి గారు మనకిచ్చేటువంటి ఒక గొప్ప భరోసా. అందుకే ఆవిడ చెప్పినటువంటి ఒక మంచి మాటలతోటే ఎన్నో కొన్ని లక్షల మంది జీవితాల్లో వెలుగులొచ్చాయండి. ఎంతో మందికి బాగుంది. వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోయి ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే మనకి అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తుందట. అలాగే శత్రుదోషం నుంచి మనకి విముక్తి పొందగలుగుతామట. అలాగే మిత్రుల యొక్క మద్దతు కూడా అందుతుందటండి. ఇది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం కదా! అలాగే మనకి రుణ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ముఖ్యంగా పొదుపనేది కర్కాటక రాశి వారికి మరీ ముఖ్యమైనటువంటి అవసరం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే మీరు లేనిది, పోనిది కూడా ప్రతి విషయానికి కూడా రూపాయికి ఖర్చయ్యేది రూ. 10 ఖర్చు పెట్టేస్తుంటారు. ఈ రోజు నుంచి మీరు పొదుపనేది మీరు చేసుకున్నట్లయితే మాత్రం మనకు ముందు ముందు చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశాలుంటాయి. మరీ ముఖ్యంగా మగవారి కోసం కూడానండి. మనకి కొన్ని అలవాట్లనేవి ఉంటాయి. అది మద్యం అవ్వచ్చు, లేదంటే వేరే ధూమపానం అవ్వచ్చు, ఏవైనా అలవాట్లుంటాయి. ఆ అలవాట్ల నుంచి మనం బయట పడలేకపోతున్నాను, నేను బయట పడలేకపోతున్నానని మనకి మనసులో ఒక బాధ ఉంటుంది. ఇటు ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ యొక్క బాధని కూడా మనం అర్థం చేసుకోగలుగుతాం. పిల్లల యొక్క బాధని కూడా మనం అర్థం చేసుకోగలుగుతాం. కానీ విజయలక్ష్మీదేవి గారు చెప్పడం ఏంటంటే, ఒకేసారి ఎవ్వరూ కూడా ప్రపంచంలో మానేయలేరు. కానీ క్రమంగా మనం భగవంతుని ఆధ్యాత్మిక ఉదయం, సాయంత్రం ఒక్క రోజులో ఒక్కసారైనా సరే, మీకు దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి ఒక గుడిలో ఒక 5 నిమిషాలో, 10 నిమిషాలో కూర్చొని భగవంతుని యొక్క ధ్యానం చేసుకోండి. అలాగా క్రమేపీ క్రమేపీ ఆ 10 నిమిషాలు 20 నిమిషాలు అవుతుంది. 20 నిమిషాలు అరగంట అవుతుంది. అరగంట గంట అవుతుంది. మన ధ్యాస అనేది కొంచెం మారుతుంది. అలా మన అలవాట్లకి కొంచెం దూరం అవుతాం. ఈ చెడు అలవాట్లకి కొంచెం దూరం అవుతాము. భగవంతుడే మనల్ని దగ్గరికి తీసుకుంటాడటండి. మనం ఎప్పుడైతే చెడు అలవాట్లకి దూరం అవుతుంటామో భగవంతుడు మనల్ని అంత దగ్గరికి తీసుకొని మనకు ఉన్నటువంటి కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అవన్నీ కూడా తొలగించి మన జీవితాన్ని ఒక మంచి మార్గాన్ని ఆ భగవంతుడే నడిపిస్తాడటండి. అదే విజయలక్ష్మీదేవి గారు చెప్పడం కూడా. అలాగే పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుందటండి. పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుందట. మంచి ఉద్యోగ అవకాశాలు, దీనికి తోడుగా మంచి ఆరోగ్యం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాల కోసం మన మాటలు కదపడం, ఇవన్నీ కూడా మనకి 10వ తారీఖు నుంచి కూడా మొదలవుతుంటాయండి. అందుకే ఆవిడ ఏ విషయమైనా సరే 2, 3 రోజులు మనకి విజయలక్ష్మీదేవి గారు మనకు ముందుగానే చెప్పడం, మన జీవితంలో ఎంతో సంతోషకరమైనటువంటి విషయాలు చెప్పడం కూడా జరుగుతూ ఉంటుంటదండి. అలాగే మరీ ముఖ్యంగా ఇంకొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి.
ఎందుకంటే మనకి చుట్టూ కూడా శత్రువులు ఎక్కువ మందుంటారు. మన మీద ఏడ్చే వాళ్ళుంటారు. మనకి నరఘోష, దిష్టి తగిలేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఇవన్నీ తొలగిపోవడానికి మీరు ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మరీ ముఖ్యంగా స్త్రీలకేంటంటే, అమ్మ మీకు శుక్రవారం పూట గాని, లక్షవారం పూట గాని, మంగళవారం పూట గాని ఇంట్లో సాయంత్రం 6 గంటల సమయాన్ని ఒక ధూపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మన మీద ఏమైనా చెడు ఇబ్బందులు గాని, లేదంటే చెడు ప్రయత్నాలు చేయడం మీ భర్త మీద గాని, మీ మీద గాని, మీ కుటుంబం మీద గాని, ఇలాంటి చేయడంతోటి మన కుటుంబంలోని నెగెటివ్ అనేది వస్తుందటండి. మన ఇంట్లోకి నెగెటివ్ ఎనర్జీ పాస్ అవుతుంటదట. ఇది మనకి బయటికి పోవాలి అనుకున్నప్పుడు మన ఇంట్లో ఎప్పుడు కూడా ఆధ్యాత్మికమైనటువంటి శక్తి అనేది ఉండాలట. ఈ శక్తి ఎప్పుడు కూడా ఉదయం, సాయంత్రం మన ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకున్నప్పుడు ఇంట్లోనే ఆటోమేటిక్‌గా ఆధ్యాత్మికమైనటువంటి శక్తి ప్రబలుతుందట. అది నెగెటివ్ ఏదైతే ఉందో దాన్ని బయటకు ప్రాలదోలుతుందట. మన జీవితంలోని చాలా అద్భుతమైనటువంటి మనకి పాజిటివ్ అనేది మన ఇంట్లో ఉండి, మనకు ఆ శక్తి అనేది మన కుటుంబాన్ని, మనల్ని, మన పిల్లల్ని, మన ఆరోగ్యాన్ని, మన ఆర్థిక వృద్ధిని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటదటండి. ఎంత చక్కగా చెప్పారండి ఆ విజయలక్ష్మీదేవి గారు. ఒక తల్లిగా చెప్పడం అంటే నిజంగా ఒక తల్లిగానే చెప్పడం. అలాగే స్త్రీలకి అమ్మ మీరు చెడు మాటలనేవి ఎప్పుడైనా ఎవరైనా చెబుతుంటారు. మీకోసమో, మీ భర్త కోసమో, లేదంటే మీ అత్తగారి కోసమో, మామగారి కోసమో, మీ ఆడపడుచుల కోసమో ఒక స్మైల్ ఇచ్చేయండి. ఒక చిన్నగా నవ్వి మీ పని మీరు చేసుకోండి అని వాళ్ళని మృదువుగా చెప్పేయండి మొఖం మీద. మన కుటుంబాల విషయంలో, మన విషయంలో ఎవ్వరిని కూడా వేలు పెట్టనివ్వద్దు. మనం ఏ చిన్న అవకాశం అవతల వాళ్ళకిచ్చినా సరే, మన ఇంట్లో విషయం, మన కుటుంబ విషయంలో మనమే సంస్కరించుకోవాలి గానీ, మనం చిన్న అవకాశం గాని అవతల వాళ్ళకిచ్చామంటే అవతల వాళ్ళు మన తల మీదకి ఎక్కి కూర్చుంటారు. ఆ ఏ ఏ అవకాశాన్ని కూడా ఎవ్వరికీ కూడా ఇవ్వద్దు. నేను ఒక తల్లిగా చెప్తున్నాను. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. నువ్వు చాలా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు చూసి పెరిగిన దానివి. ఎందుకంటే నీలో ఉన్న శక్తి నీకు తెలియటం లేదు. నువ్వు ఎలాంటి ఇబ్బందినైనా సరే నువ్వు తట్టుకొని నిలబడగలవు. నీకున్నటువంటి ప్రాబ్లమ్‌ని నువ్వే సాల్వ్ చేసుకోగలవు. బయట వాళ్ళ హ్యాండ్‌ని మాత్రం మన కుటుంబంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా పడనివ్వద్దు. చూడండి, ఒక తల్లికి, ఒక కూతురికి ఇచ్చేటువంటి భరోసా ఎంత చక్కగా ఉందో. అందుకేనండి ఇన్ని లక్షల మంది నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. నిజంగా మా తల్లే మాకు చెబుతుందండి. మా తల్లే మాకు ఈ విషయాలన్నీ చెప్తున్నట్టుగా ఉందండి అని చెప్పి ఆ విజయలక్ష్మీదేవి గారిని ఒక తల్లిగా వాళ్ళందరూ కూడా మా తల్లి ప్రతిరోజు కూడా మాకు ఇలాంటి ధైర్యాన్ని ఇవ్వాలి. నిజంగా ప్రతిరోజు కూడా నా ఛానెల్ ఎలాంటి వీడియోలే విజయలక్ష్మీదేవి గారి వీడియోలు ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి అందుకేనండి. ఇంకెవరైనా మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి.
నా ఛానెల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళందరికీ ప్రతిరోజు కూడా మీకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి మీ తల్లే మీకోసం ఎంతో చక్కగా చెప్పడం వస్తుంది. దానివల్ల మీకు కూడా పాజిటివ్ ఆవిడ ఆశీర్వాదంతోటి మీకు జరిగే విషయాలన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. నా జీవితంలో నేను ఇలా పలానా ప్రాబ్లమ్‌తో బాధపడుతున్నాను అనే నెగెటివ్ ఏదైతే ఉందో అది పోయి, నా జీవితం ఎంత హాయిగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది అనేటువంటి పాజిటివ్ అనేది ఆ ఆశీర్వాదంతోటి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితం అనేది ముందుకు వెళుతూ ఉంటుంటదండి. అలాగే మగవారికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కొంచెం ఉన్నప్పటికీ కూడా ఆ ఆర్థికమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడతామటండి. రుణ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయట. అలాగే మన ఇంట్లో కూడా ఏమైనా చిన్న చిన్న భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలున్నా, లేదంటే ఒకళ్ళ మీద ఒకరు చిన్న చిన్న ఏమైనా ఇబ్బందులున్నా అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి. అవన్నీ కూడా చెల్లా చెదిరైపోయి మీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో, పిల్లలతోటి, ఆరోగ్యాలతోటి, మీ ఇంట్లో అత్తగారు, మామగారు, మీ అమ్మ, నాన్న అందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా కుటుంబం అంతా నవ్వులతో ఉంటారు. ఎంత చక్కగా చెప్తున్నారండి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకా చాలా చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇంకెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.